అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వసుంధర గారు రచించిన అష్టావధానం అనే కథను విందాం. ఈ కథ డిసెంబర్ 2000 చందమామలో ప్రచురింపబడింది. అవధాని పాండిత్యంలో తండ్రిని మించిన వాడని పేరు తెచ్చుకున్నాడు. అతడికి తండ్రి పెట్టిన పేరు సదానందుడైనా అవధాన విద్యలో అతడు చూపిన అసాధారణ ప్రతిభ వల్ల అందరూ అతన్ని అవధాని అని పిలవసాగారు. అవధాన విద్యలో అతి కష్టమైనవి అష్టావధానము, శతావధానము. శతావధానంలో అవధాని చుట్టూ 100 మంది ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రశ్న అడుగుతారు. ఆ ప్రశ్నకు జవాబు పద్య రూపంలో చెప్పాలి. సాధారణంగా పద్యాలకు 4 పాదాలుంటాయి. అవధాని మొత్తం పద్యాన్ని ఒక్కసారే చెప్పకూడదు. ముందుగా ఒక్కొక్కరికి పద్యంలోని మొదటి పాదం వినిపించాలి. తర్వాత నుంచి ఎవరెవరు ఏ ప్రశ్న వేశారో గుర్తుంచుకుని ఒక్కొక్కరికే రెండవ పాదం వినిపించాలి. అదే పద్ధతిలో మూడవ పాదం, నాలుగవ పాదం వినిపించాక చివరిగా అందరికీ ఎవరి పద్యం వారికి 4 పాదాలతోటి చెప్పాలి. జ్ఞాపక శక్తికి, మేధాశక్తికి, పాండిత్యానికి పెద్ద పరీక్షగా ఉండే ఈ శతావధానాన్ని అవలీలగా చేసేవాడు అవధాని. శతావధానం కంటే కష్టమైనది అష్టావధానం. ఇందులో అవధాని చుట్టూ 8 మంది ప్రశ్నలు అడిగేవారుంటారు. వీరిని పృచ్ఛకులంటారు. అవధాన సమయంలో ఈ పృచ్ఛకులు 8 విపరీత తరహాల్లో పండితుడిని పరీక్షిస్తారు. ఒకడు సమస్యనిచ్చి పూరించమంటాడు. రెండోవాడు అవధానిని పువ్వుతో మృదువుగా తాకుతుంటాడు. మూడోవాడు వెర్రిమొర్రి ప్రశ్నలతో వ్యర్థ ప్రసంగం చేస్తుంటాడు. నాలుగవ వాడు చదరంగం ఆడతాడు. ఐదవ వాడు ఆరవది 4 అక్షరాలున్న ఒక శ్లోకంలోని అక్షరాలను ఒక క్రమంలో కాక తనకు తోచిన రీతిలో చెబుతుంటాడు. అంటే ముందుగా 52వ అక్షరం, తర్వాత 18, తర్వాత 1, అలా తనకిష్టం వచ్చినట్టు చెబుతాడు. ఆరవ వాడు పద్యం చెప్పమని సగంలో ఆపి పండితుడు ఏ పదం వాడబోతున్నాడో ముందే ఊహించి ఆ పదం కాక ఇంకేమైనా వాడాలంటాడు. ఏడవ వాడు ఆగి ఆగి గంటలు కొడుతుంటాడు. ఎనిమిదవ వాడు వ్యాకరణానికి సంబంధించిన ప్రశ్నలు వేస్తుంటాడు. చివరిలో అష్టావధాని తనకిచ్చిన సమస్యలన్నింటినీ చమత్కారంగా పూరించాలి. తనకు పుష్పతాడనం ఎన్నిసార్లు జరిగిందో సరిగ్గా చెప్పాలి. వ్యర్థ ప్రసంగానికి తెలివిగా జవాబు ఇవ్వాలి. చదరంగంలో ఎప్పటికప్పుడు సరైన ఎత్తులు వేస్తూ ప్రత్యర్థి ఆటను కట్టించాలి. శ్లోకంలోని అక్షరాలన్నింటినీ గుర్తుంచుకుని వరుస క్రమంలో మనసులోనే కూర్చుకుని ఆ శ్లోకం ఏమిటో చెప్పగలగాలి. పృచ్ఛకుడు నిషేధించిన పదాన్ని వదిలి అలాంటి మరొక పదాన్ని వాడుతూ పద్యం చెప్పగలగాలి.
తను మొత్తం ఎన్ని గంటలు మోగడం విన్నాడో సరిగ్గా చెప్పాలి. వ్యాకరణంలోని ప్రశ్నలన్నింటికీ సరైన సమాధానాలు చెప్పాలి. ఒకేసారి 8 విభిన్న కార్యాలు చేయవలసి ఉన్న క్లిష్టతరమైన అష్టావధానాన్ని అవధాని అవలీలగా చేసి అందరినీ ఆశ్చర్యపరుస్తుండేవాడు. అద్భుతమైన అవధాని పాండిత్యాన్ని పండితులు ఎంతగానో ప్రశంసించేవారు. పాండిత్యంలో పరిపూర్ణుడైన అవధానికి పెళ్లి చేయాలని తండ్రి నిశ్చయించుకున్నాడు. సిరిపురంలో ఉంటున్న మేనమామ కూతురు సుమతి అతడికి తగిన ఇల్లాలవుతుందని తండ్రి ఉద్దేశం. అయితే అవధానికి ఈ పెళ్లి ఇష్టం లేదు. తనంతటి పాండిత్యం ఉన్న యువతి తనకు ఇల్లాలైతే ఇరువురు ప్రతిరోజు సాహితీ గోష్ఠి చేయవచ్చునని అతడు అనుకునేవాడు. అవసరమైతే ఇంటి పనులకు, వంటకు వేరే మనిషిని పెట్టుకోవచ్చని అతడి అభిప్రాయం. ఒకనాడు తండ్రి అవధానితో, నాయనా, పనివాళ్లు సదుపాయాలు అమర్చితే అది పూటకూళ్ళ ఇల్లు అవుతుంది. ఎవరి ఇంటి పనులు వారే చేసుకున్నప్పుడు అది ఇల్లు అనిపించుకుంటుంది. పెళ్లి చేసుకున్నాక భార్యాభర్తలు పరస్పరం సహాయపడుతూ గృహకృత్యాలు చేసుకోవాలి. వారి వల్ల కానీ అదనపు పనులకే పనివాళ్లను వినియోగించాలి. జీవితానికి సాహితీ గోష్ఠి ఒక్కటే పరమావధి అనుకుంటే మొక్కలు పూలు పూయవు, చెట్లు కాయలు కాయవు అంటూ హితబోధ చేశాడు. అంతా శ్రద్ధగా విన్న అవధాని, మీరు చెప్పింది బాగానే ఉన్నప్పటికీ అది సామాన్యులకు చెల్లుతుంది. నేను అష్టావధానిని. నా భార్య నాకు తగినట్లు ఉండాలనుకోవడంలో తప్పు లేదు కదా అన్నాడు. కొడుకు పాండిత్యమే తప్ప లౌకిక జ్ఞానం ఇంకా అబ్బలేదని గ్రహించిన తండ్రి చిరునవ్వు నవ్వి, ఒక్కసారి సిరిపురం వెళ్ళి సుమతిని చూసిరా, ఆ పిల్ల నీకు నచ్చకపోతే వేరే పిల్లను చూద్దాం అన్నాడు. సుమతి ఎంతో అందమైన పిల్ల. ఆమెను ఒక్కసారి చూస్తే కొడుకు బుద్ధి మారగలదని తండ్రి నమ్మకం. తన మనసుకు నచ్చకపోయినా తండ్రి మాట కాదనడం దేనికిలే అని అవధాని సిరిపురం వెళ్ళాడు. మేనమామ అతన్ని ఎంతో ఆప్యాయంగా ఆదరించాడు. ఆయన సుమతిని పిలిచి, చూశావా, నీ బావ వచ్చాడు. మనింట్లో 4 రోజుల పాటు ఉంటాడు. ఏ లోటు జరగకుండా చూసుకునే బాధ్యత నీది అని చెప్పాడు. సుమతి అందం చూసిన అవధాని కళ్ళు చెదిరిపోయాయి. మేనమామ ఆమెను తన సేవలకు వినియోగించటం ఇద్దరికీ సాన్నిహిత్యాన్ని పెంచటానికేనని అతడు గ్రహించి, నాకు కావలసింది అందం కాదు, పాండిత్యం. అది వీళ్లకు తెలియదు. తిరిగి వెళ్లే ముందు ఆ విషయం చెప్పాలి అనుకున్నాడు. అయితే తన అంచనా పొరపాటని మర్నాడు సుమతి ప్రవర్తన చూసిన అవధాని గ్రహించగలిగాడు. ఆమె చురుకుదనం, ప్రవర్తన చూసి ఆశ్చర్యపోయాడు. కోడి గూయగానే నిద్రలేస్తుంది సుమతి. ఇంటి ముందు కళాపు జల్లి అందమైన ముగ్గులు వేస్తుంది. వయసు పైబడి మంచం పట్టిన బామ్మకు వేళ ప్రకారం మందులిస్తుంది. పూజా పునస్కారాల్లో మునిగిపోయిన తల్లికి అన్నీ అమరుస్తుంది. వదినకు వంటింటి సాయం చేస్తుంది. అందరికీ పలహారాలు తనే స్వయంగా అందించి అడిగేలోగా మంచి నీళ్ళిచ్చి తెచ్చి పెడుతుంది. తండ్రికి అన్నకు బయటకు వెళ్ళాలంటే బట్టలు తనే తీసిస్తుంది. చెప్పులు దులిపి సిద్ధం చేస్తుంది. అన్నగారి చంటి పాపను చక్కటి పాటలతో లాలిస్తుంటుంది. ఇంటికి ఎవరొచ్చినా ఎందుకొచ్చారని వెంటనే గ్రహించి వారికి తగిన సమాధానాలిచ్చి పంపిస్తుంది. ఇన్ని చేస్తూ కొత్తగా వచ్చిన బావ అవసరాలను ఎప్పటికప్పుడు చూసుకుంటోంది. అన్నిటికన్నా విశేషం, మధ్య మధ్య వీలు చేసుకుని తన అందానికి మెరుగులు దిద్దుకుంటూ ఎప్పుడు చూసినా అప్పుడే విరిసిన పువ్వులా ఉంటుంది. ఎవరైనా తనను వేళాకోళం చేయబోతే సందర్భోచితమైన సామెతలతో ఠక్కున బదులు చెప్పి అవతల వారిని నోరెత్తకుండా చేస్తుంది. అందరినీ అంత బాగా చూసుకుంటుందనే తండ్రి ఆమెను తన అవసరాలు గమనించేందుకు నియమించాడని గ్రహించాడు అవధాని. సాయంత్రం సుమతి అవధానిని ఊరంతా తిప్పి అక్కడ విశేషాలను, కథలను, విష్ణాలయ మహత్యాన్ని గురించి వివరంగా చెప్పింది. అవధాని ఆమెకు గల సాంస్కృతిక పరిజ్ఞానాన్ని మెచ్చుకొని, మీ ఊరు గురించి నీకు తెలిసినంతగా మా ఊరు గురించి నాకు తెలియదనుకుంటాను అన్నాడు. సుమతి నవ్వి, ఊరికే నన్ను మెచ్చుకునేందుకు అలా అంటున్నావు, కానీ నీ పాండిత్యానికి లోక విదితం కాదా? నీ గురించిన విశేషాలు చెప్పు, వినాలని ఉన్నది అన్నది. అవధాని తను చేసిన అష్టావధానం గురించి వివరించగా సుమతి పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని విన్నది. అతడు తన ముంజేతి కంకణాన్ని చూపి, ఈ స్వర్ణ కంకణం నాకు అష్టావధానానికే లభించింది అన్నాడు. సుమతి చిన్నగా నిట్టూర్చి, నాకు ఇలా స్వర్ణ కంకణం తొడిగించుకునేంత గుర్తింపు ఎప్పుడు వస్తుందో అన్నది. సుమతి, రోజంతా నువ్వు చేసే పనులు అష్టావధానాన్ని మించిపోయాయి. నీ జ్ఞాపక శక్తి, సామర్థ్యం రెండూ కూడా అపారం. నీకు ఇష్టమైతే నేను నీకు శిక్షణనిచ్చి ఏడాదిలోగా గొప్ప అవధానిని చేసి అప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు అవధాని. సుమతి తల అడ్డంగా ఊపుతూ, కానీ నాకు అవధాని కావాలని లేదు. శ్రోతలను రంజింపచేయటం ఒక గొప్ప కళే. అయినా నాకు మనుషుల అవసరాలు చూసి తోడ్పడడంలోనే బ్రహ్మానందం ఉన్నది. అందుకే ఇంట్లో అమ్మను పూజా మందిరంలోకి, వదినను వంటింట్లోకి నెట్టి అన్ని పనులు నేనే చూసుకుంటున్నాను అన్నది. ఈ మాటలు విని అవధాని తెల్లబోయాడు. అతడు నెమ్మదిగా, నువ్వు చెప్పింది నిజం. నా విద్య తీరిక సమయాల్లో కాలక్షేపానికి, వినోదానికి అయితే నీ విద్య ఇతరులను సుఖపెట్టి వాళ్లకు తీరికను విశ్రాంతిని కలిగిస్తుంది. నా అష్టావధానం కంటే గొప్పది నీ అష్టావధానం. నిన్నింకా గొప్పదాన్ని చేయాలనుకోవడం నా అవివేకం. నిజానికి ఈ స్వర్ణ కంకణం ధరించే అర్హత నీకే ఉంది అంటూ తన ముంజేతి కంకణాన్ని తీసి ఆమెకు తొడిగాడు. ఆ తర్వాత కొద్ది రోజులకే వారికి వివాహం జరిగింది. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.